Nellore Annamayya circle సమీపంలో ఉన్న ఎస్ఆర్ జూనియర్ కళాశాల హాస్టల్లో నెలకొన్న సమస్యలపై విద్యార్థులతో కలిసి ఏబీవీపీ నాయకులు నిరసన చేపట్టారు. హాస్టల్ మొత్తం తిరిగి ప్రతి గదిని పరిశీలించి విద్యార్థులు పడుతున్న అవస్థల్ని అడిగి తెలుసుకున్నారు. హాస్టల్లో మౌలిక వసతులు, ఆహారం, బాత్రూంలు అపరిశుభ్రతపై ఆగ్రహం వ్యక్తం చేశారు. పలువురు విద్యార్థులు హాస్టల్లోని సమస్యలను ఏకరువు పెట్టారు. మురికి నీరు ఇస్తున్నారని, టిఫిన్ బాగా లేదని, వాటర్ క్యాన్లు మా చేతే మోయిస్తారని ఇలా అనేక సమస్యల్ని తెలియజేశారు. అనంతరం ఏబీవీపీ నగర కార్యదర్శి మౌనీష్, నగర హాస్టల్స్ కన్వీనర్ సుకుమార్ మాట్లాడుతూ ఎస్ఆర్ జూనియర్ కళాశాలలో లక్షల ఫీజులు వసూలు చేస్తూ విద్యార్థుల్ని తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తున్నారన్నారు. విద్యార్థుల చేత పనులు చేయించడంపై మండిపడ్డారు. వెంటనే జిల్లా విద్యాశాఖ అధికారులు స్పందించి కళాశాల యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. హాస్టల్లో విద్యార్థులందరికీ మంచి భోజనం, మౌలిక వసతులు కల్పించాలని కోరారు. లేని పక్షంలో విద్యార్థులను ఏకం చేస్తూ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేపడతామని హెచ్చరించారు.
స్మెల్ స్మెల్ వస్తుంది అసలు. వాటర్ రావు, తిప్పు వస్తున్నాయా?
అసలుకి వాష్రూమ్స్ ఎంత నీట్గా చూడండి.
విద్యార్థుల దగ్గర లక్షల లక్షల ఫీజులు వసూలు చేస్తా కూడా ఇలాగా వాష్రూమ్స్ ఇలాగా మరకలు చూడండి. ఒకసారి ఇటు వచ్చి చూసారంటే దీంట్లో ట్యాంక్ చూడండి ఎంత మట్టి మురికి ఉందో దాంట్లో. ఎక్కడైనా ఎగ్గు కనిపిస్తుందా చెప్పండి? ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? ఒక్క దగ్గరైనా ఎగ్ కనిపిస్తుందా? స్టూడెంట్స్ కొట్టించాల్సిన చేతుల్లో హ్యాండ్ గ్లౌజెస్ కూడా లేకుండా అలా విద్యార్థుల దగ్గర వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేతులతో వేస్తా ఉన్నారు. ఈ రైస్ కానివ్వండి, ఈ రైస్ చూడండి ఎట్లా ఉందో, స్టోర్ బియ్యం తీసుకొచ్చి వండించినట్టు చూస్తా ఉన్నారు. ఇది ఒకసారి రైస్ పట్టుకున్నట్టు చూస్తే మెత్తగా ఉడికిపోయి స్టోర్ బియ్యంతో వండుతా ఉన్నారు. స్టాఫ్ వరకు మాత్రం వాష్రూమ్స్ బాగా పెట్టుకో ఉన్నారు. తినే దగ్గర స్టాఫ్ వరకు మాత్రం సంబంధించిన సార్కి చెప్తే ఇలా ఏసీ ప్రాబ్లం ఉంది సార్ అంటే ఇప్పుడు మేము వస్తున్నామని చెప్పి 2 రోజుల నుంచి అనేది లేదు. ఏసీ పని చేస్తున్నా పని చేయాలో తెలీదు. దీని కానీ ఒకసారి ముట్టుకుంటే ఏ స్టూడెంట్ అయినా దానికి ఎవరిది రెస్పాన్సిబిలిటీ?
ఏదన్నా విద్యార్థులు అందరూ మధ్యలో మాట్లాడండి, ఏదన్నా విద్యార్థి సమస్యలు మాట్లాడండి.
యాజమాన్యం మేము ఈ క్యాంపస్కి వచ్చి సుమారు 1.5 గంట అవుతా ఉంది. యాజమాన్యం ఒక్కరు కూడా పట్టించుకోవట్లే. ఆడ స్టూడెంట్స్కి వడ్డించేటువంటి చెయ్యి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆయాలు, వాళ్ళ చేతికి హ్యాండ్ గ్లౌజులు కూడా లేవు అన్న. వాళ్ళ చేతికి హ్యాండ్ గ్లౌజులు కూడా లేవు. ఆ కూరలు చూస్తూ ఉంటే నీళ్ళే, మొత్తం నీళ్ళే. ఎగ్ ఫ్రైడ్ రైస్ అంట, మొత్తం కారం అన్నం, అది మొత్తం కూడా కారం అన్నం పెడతా ఉన్నారు లోపల విద్యార్థులకి.
ఈ సమస్యలను ఆర్ఏఓ గారి దృష్టికి అనేక సార్లు తీసుకోపోయినా కూడా ఆయన స్పందించట్లే. అయ్యా ఆర్ఏఓ గారు స్పందించకపోవడం కారణం ఏందయ్యా అంటే ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో వాళ్ళ దగ్గర లంచాలు తీసుకుంటా ఉన్నారు. అయ్యా ఆర్ఏఓ గారు, మీరు ఆ నాలుగు గోడల నుంచి మా బయటకు వచ్చి విద్యార్థుల సమస్యలు పట్టించుకోండి అయ్యా. ఒకవేళ కానీ పట్టించుకోవాల్సిన తరుణంలో అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ చేసేటువంటి కార్యక్రమాలు ఈ స్టేట్ మొత్తం కూడా ఎవరికి కూడా ఈ గవర్నమెంట్కి కూడా నిద్రపోనీయకుండా చేస్తుంది. విద్యార్థుల సమస్యలు వెంటనే పట్టించుకోవాలి.
సార్, నా పేరు జయప్రకాష్, ఎస్ఆర్ కాలేజీ ఇన్స్టిట్యూషన్లో ప్రిన్సిపాల్ని. ఈరోజు మా ప్రిన్సిపాల్ సారు కొద్దిగా బయట వర్క్ ఉండి వెళ్ళాడు. ఈ టైము 7:30 అప్పుడు వచ్చి ఇట్లా గలబా జరుగుతుందంటే ఇక్కడికి వచ్చాను నేను. సార్ వాళ్ళు ఫోన్ చేస్తే వీళ్ళు చెప్పేది ఏంటంటే ఈ పిల్లలందరినీ కూర్చొని పెట్టి రచ్చ చేస్తూ ఉంటే నేనేం చెప్పానంటే ఏదైనా సమస్య ఉంటే మాట్లాడమంటున్నాను, నాయకుడిగా వచ్చి ఏదైనా ఉంటే మాట్లాడాలనే కోరుకుంటున్నాం మేము, మా సమస్యలు ఏదైనా ఉంటే చెప్పండి అంటున్నాం. ఎప్పుడు ఇప్పుడు చెప్తున్నావు ఏంది సమస్య ఇచ్చి రాసిస్తే ఎప్పుడు రాలేదు సార్. ఇప్పుడు రాలేదు. ఇప్పుడు దాకా మేము పెట్టి 5 years అయింది. 5 yearsలో మనకి ఎప్పుడు ఇలాంటి కంప్లైంట్లు కూడా లేవు. మా పరంగా మేము 100% అన్ని సపోర్ట్ ఇస్తున్నాం. మేము ఇచ్చినట్టు వాళ్ళు కట్టేటువంటి ప్రతి పైసాకి న్యాయం చేస్తాం. పిల్లల్ని కూడా మంచిగా చదివించి మంచి ర్యాంకులతోనే బయట పంపిస్తున్నాం. ఏదంటే మీరు కంప్లైంట్ ఏంటి సార్ వచ్చినా నేను రిక్వెస్ట్ ఇచ్చి చెప్పగలను, ఇబ్బంది లేదు. అవన్నీ ఏదో చెప్తారు సార్, అట్లేముండదు. మా స్ట్రెంత్ మేము 5 yearsలో పెట్టి యాడ్ కూడా లేకుండా మేము ఇచ్చేటువంటి ఫెసిలిటీని బట్టి, మేము ఇచ్చే సదుపాయాలను బట్టి మేము ఇంత స్ట్రెంత్ చేసుకోగలిగాం నెల్లూరులో. దానికి నిదర్శనం మీరు యాడైనా చూడండి, మా యాడ్ కూడా ఉండదు. అంటే భోజనాలు 100% మన దగ్గర పెట్టినట్టు బయట ఎక్కడ కూడా ఉండవు సార్, 100% గ్యారెంటీ.
హిమాలయ స్కూల్ ఆధ్వర్యంలో Vidya Vihar school, Mypadu road, Navalakulatota, Nellore. IIT NEET foundation, good academics, good handwriting, cricket classes, basketball, volleyball, skating, archery, karate, yoga, hostel facility, good faculty. Himalayans Vidya Vihar school, day scholars and residential school. Admissions జరుగుచున్నవి. Play class to 10th class. Mypadu road, Navalakulatota, Nellore.
Hi Nellore, please subscribe to N3TV.